ఏం నలభై మూడు డిగ్రీలు నలభై నాలుగు డిగ్రీలు పడితే
కాళ్ళకి కళ్యాణ్కి కళ్యాణ్కి కాళ్ళకి ఎత్తాను. కళ్యాణ్కి కాళ్ళకి ఎడం ఉండి కొంకల వెంగు
అది ఫస్ట్ నంద్యాలదే అవలది.
ఇది కడితేనా
నంద్యాల జెండా నేను చూసింది ఫస్ట్ బక్క కట్టనే.
పాదాకి ఎగండి ఎగండి.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో వారాది రామ్ చరణ్ గారు గొల్లపల్లి గ్రామం తుమ్మూరు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా కుడివైపు, ఎడమవైపు వీరభద్ర స్వామి ఆశీస్సులతో తలారి పెద్ద శరభయ్య గారు వణికందిన్నె గ్రామం సిరివెల్ల మండలం నంద్యాల జిల్లా. మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానానికి సమానంగా ఉన్నాయి.
తాత మాత్రం మంచి మనకు తాతే కావాలి. వాళ్ళు మళ్ళీ వందే ఏ సత్సారం వాళ్ళు.
కొర్ర సైడ్ అన్న
ఏంద్ర వాటర్ బాటిల్ తెచ్చినారు?
కాగా
అబ్బో ఆయనకి ఇవ్వరి
రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని నిమిషం యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
అన్నా
రెండో స్థానానికి రెండో రౌండ్లో సమానంగా ఉన్నాయి.
కొంచెం సైడ్ అన్న కొంచెం చాలు.
కాక ఈ జత అయిపోయిన వెంటనే దాతలందరూ కూడా చర్చి దగ్గరికి విచ్చేసి మీరు ప్రకటించినటువంటి బహుమతులు మీ చేతుల మీదుగా గెలుపొందినటువంటి రైతు సోదరులకు అందజేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి మూడవ రౌండ్ లో సమానంగా ఉన్నాయి. మొదటి స్థానానికి ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నాయి. వారాది రామచరణ్ గారు గొల్లపల్లి కంబాయి, తలారి పెద్ద శరభయ్య గారు వనిగందిన్నె గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి చివరి జతగా.
గణేష్ అన్న హాయ్ అన్న. అన్నా హలో, మంచిగా ఉండు చేస్తా. హాయ్, లాస్ట్ దాకా చేస్తా.
కాక ఆహాహాహాహా.
ఉందంట ఓల్డ్.
నాలుగవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడో స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
అన్నా అన్నా కొంచెం కాదు కాదు.
కాక ఆహాహాహాహా. కేకలు విజిల్స్.
సురేంద్ర నాయుడు అన్న హాయ్ అన్న.
ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి ఐదవ రౌండ్లో సమానంగా ఉన్నాయి. వారాది రామ్ చరణ్ గారు గొల్లపల్లి కంబైన్, తలారి పెద్ద శరభయ్య గారు వణికం నిన్న వారి జత పోటీలో ఉన్నాయి. కాక చివరి జత కేకలేయాలా? మళ్ళా ఎప్పుడో సంవత్సరానికేగా కేకలేయాలంటే కూడా దొరకదు అవకాశం. పాశవన్నం తినాలంటే కూడా అవకాశం దొరకదు. ఇంకా ఎవరైనా భోంచేయని వాళ్ళంటే కూడా భోంచేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
అన్నా.
ఆరవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి ఆరవ రౌండ్లో పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. తలారి పెద్ద శరభయ్య గారు వనికెందిన్న గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా కంబైన్. వారాది రామ్ చరణ్ గారు గొల్లపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కాక కేకలేయాలా, కేరింతలు కొట్టాలా? ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి నలభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. వారాది రామ్ చరణ్ గారు గొల్లపల్లి కంబైన్, తలారి పెద్ద శరభయ్య గారు వనిగం తిన్న వారి జత పోటీలో ఉన్నాయి కంబైన్డ్ జతగా.
ఈ జత అనంతరం కన్సలేషన్ బహుమతులు ప్రకటించినటువంటి మూడు మంది రైతు సోదరులు, బహుమతులు ఏర్పాటు చేసినటువంటి ఎనిమిది మంది రైతు సోదరులు అందరూ కూడా ఆ యొక్క చర్చి దగ్గరికి ఇచ్చేసి దాతలకు దాతల చేతుల మీదుగా ఆ యొక్క గెలుపొందిన రైతు సోదరులకు ఆ యొక్క బహుమతిని అందజేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. అలాగే ఈ రోజు యొక్క భోజన కార్యక్రమం వడ్డించడానికి సహకరించినటువంటి ముత్యాలపాడు గంగపుత్రులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి నిమిషం ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. కాక ఆహాహాహాహా! బాబా మీరు వెళ్ళిపోవాలా, వెనకాల నీళ్ళు వేసేటోళ్ళు. బాబా వాడగా వెళ్ళిపోండి. నక్కి నక్కి ఎత్తుకుంటూ పోవాలి, ఎదురొచ్చిన వాడిని వేసుకుంటూ పోవాలి. కాక తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. వారాది రామ్ చరణ్ గారు గొల్లపల్లి కంబైన్, తలారి పెద్ద శరభయ్య గారు వనికిందిన్నె గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కంబైన్డ్ జతగా. ఆహాహాహా! కేకలయ్యారా? జనాలు సబ్బగా ఉన్నారు. కేకలేస్తే చివరికి వెళ్ళిపోతాయి.
పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. పదహైదు సెకండ్లు రెండో స్థానానికి ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి నిమిషం ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. కేకలు విజిల్స్. పడి పని నీళ్ళేసేటోళ్ళు వెళ్ళిపోండి, నిలవలేకండిగా.
నా డ్రైవర్ ఈశ్వరెడ్డి గారండి.
కేకలయ్యాలా, కేరింతలు కొట్టాలా? ఆహా. పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. వారాది రామ్ చరణ్ గారు, గొల్లపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. కుడివైపు గిత్త, ఎడమవైపు వీరభద్రస్వామి ఆశీస్సులతో తలారి పెద్ద శరభయ్య గారు, వణికందిన్నె గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా. అవకాశాలున్నాయి రెండో బహుమతికి. కేకలేస్తే చివరికి వెళ్ళిపోతాయి. రైతుల్లో స్పందన రావాలా? పన్నెండవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. పన్నెండవ రౌండ్లో రెండో స్థానానికి సమానంగా ఉన్నాయి.
కాకా ఆహాహాహా! సమయం ఐదు నిమిషాలు ఉన్నది. వాతావరణం అప్పుడే మందపొడిగా మారింది. తుఫాను గాలి రాలే.
ఏం లేచావు?
కేకలేయాలా? ఆ చివరికి వెళ్ళిపోతాయి.
ఏమైనా బండ బండ జరుగుతుంది ఆడుకుంటున్నా.
పదమూడవ రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని కర్రదిప్పి కొట్టాకు రమేష్ పదహైదు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పుట్టింటికి పోయినప్పుడు మెజార్టీ పెరుగుతుంది, అత్తగారింటికి వచ్చినప్పుడు తగ్గిపోతుంది. నాలుగు నిమిషాలు. కాకా
సైడ్గా సైడ్గా
కేకలు విజిల్స్. ఇటు చివరికి వచ్చి తిరిగి నూట ముప్పై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగితే మూడో బహుమతి సాధిస్తారు.
ఊలవే ఊలవే ఇంకా.
కేకలేయాలా, కేరింతలు కొట్టాలా?
బే తమ్ముడు సర్లే.
పద్నాలుగవ రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి కేవలం ఐదు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. ఈ రౌండ్లో నూట ముప్పై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగితే మూడో బహుమతి సాధిస్తారు.
రెండో బహుమతి సాధించాలంటే అటు చివరికి వెళ్లి తిరిగి మరలా ఇటు చివరికి వచ్చి ఆ రంగుల దూరాన్ని లాగాల. సమయం మీకు ఏ టూ మినిట్ కే లియే రెండు నిమిషాలు ఉన్నది. ఇంకా ఇవాళ మూడో బహుమతి సాధించాలంటే ప్రస్తుతానికి ముప్పై వేల రూపాయల అకౌంట్లోకి ట్రాన్స్ఫర్. పదహైదవ రౌండ్ మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఒక్క నిమిషం కర్ర తీసుకో, నా కర్ర తీసుకో.
నో పెద్ద ఆయన కొంచెం సార్ అన్న.
యాభై సెకండ్లు. నా జనాలు ఎక్కువ వచ్చినారు కోట్లయితే. నలభై సెకండ్లు, ముప్పై, ఇరవై, పది, ఐదు.
అందరూ వస్తారే. ఎక్కడ?
లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో వారాది రామ్ చరణ్ గారు, గొల్లపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కంబైన్. తలారి పెద్ద శరభయ్య గారు, వనిగందిన్నె గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత. వారికి కేటాయించిన ఇరవై నిమిషాల కాల వ్యవధిలో ఆ జత లాగిన దూరం నాలుగు వేల రెండు వందలు. మూడో జత, చివరి జత, రెండు జతలు కూడా సమాన దూరాన్ని లాగి రెండు మూడో స్థానాల్లో కొనసాగుతున్నాయి. అంటే రెండు బహుమతులు కూడా కలిపి చెరసగం పంచుతారు.